Hi friends, I am Durga Dinesh. ఇప్పుడైతే మా ఊరు మాంకాలమ్మ గుడి కాడికి అయితే వచ్చాం చూడండి. గుడిలోకి అయితే వెళ్తున్నాం. స్టార్టింగ్ అయితే ఇప్పుడు తులసి చెట్టు ఉంది. ఇక్కడైతే రాయి మీద అయితే ఫోటో ఉంది చూడండి. శ్రీ శ్రీ ఎల్లమ్మ తల్లి. అయితే గుడి వెనకాల ప్రదేశం అంతా చూపిస్తాం. మొత్తం గుడి చుట్టూరు పెద్ద చెరువు, గోడ మీద వినాయకుడి ఫోటో చూడండి ఎంత పెద్ద చెరువు. ఈ గోడ మీద అయితే వెంకటేశ్వర స్వామి ఫోటో. ఈ గోడ మీద అయితే ధనలక్ష్మి అమ్మవారి ఫోటో. మొత్తం అంతా చెట్లే. శ్రీ శ్రీ మాంకాల అమ్మవారు చూడండి, అమ్మవారిని చూపిస్తాం. మొత్తం పొలాలే, కొబ్బరి చెట్లు.